భారతీయ సత్తా దాటినటువంటి మహిళా విభాగం క్రికెట్ రంగంలో మనకందరికీ తెలుసాయా, క్రికెట్లో ఎవరుంటారు? ఎక్కువగా జెంట్స్ ఆడతారు. భారతదేశం పరువు కాపాడుతున్నాం. ఆటలు అనేవి భారతదేశానికి ఆరోగ్యానికి చాలా మంచిది అని మనం చెప్పుకుంటుంటాం. అయితే నిన్నటికి నిన్న జరిగినటువంటి మ్యాచ్ల భారతదేశం మహిళలు వీర వనితల్లాగా ఒక్కొక్కరు దూసుకుపోయి క్రికెట్ రంగంలో మన దేశాన్ని తలెత్తుకునే విధంగా వాళ్ళు ఆట ఆడిన తీరే, విజయం సాధించిన విజయం కావచ్చు, తీసుకొచ్చిన కప్పు, ఇవన్నీ చూసి దేశం గర్వపడుతుంది, దేశం తలెత్తుకుంది ఈ రోజున. అంటే ఆడపిల్లలు కూడా క్రికెటే కాదు, ఆటల్లో, పాటల్లో, డ్యాన్సుల్లో, ప్రతి రంగంలో కూడా ఆడపిల్లలు మగవారి కంటే ధీటుగా పోటీగా ఉన్నారని చెప్పి అర్థం అయ్యే విధంగా, సమాజానికి చెంపపెట్టులాగా, సమాజానికి ధైర్యాన్ని నింపే విధంగా ప్రతి మహిళలో, ప్రతి అమ్మాయిలో స్వతంత్రంగా ఆలోచించి ధైర్యంగా ముందుకు దూసుకుపోయే విధంగా నిన్నటి ఆట కార్యక్రమం జరిగింది. ఈ విషయాన్ని హిందీలో ఉన్నటువంటి అనేక మంది రాజకీయ మహిళా నాయకురాళ్ళందరూ నిన్నటి ఈ సంఘటనను తారీఫ్ చేయకుండా ఎవరు ఆగలేదు. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి హోంమంత్రి అనితతో పాటు, అలాగే మీ అందరికీ తెలుసు నవనీత్ కౌర్ అనే ఒక హీరోయిన్ ఉంటుండే. ఆ హీరోయిన్ ఇప్పుడు మహారాష్ట్రలో ఎంపీ గెలిచి ఎప్పుడైనా లోక్సభలో ఏదైనా మీటింగ్ వస్తే నవనీత్ కౌర్ గొంతు వినని వ్యక్తి ఉండడు. ఒక స్ట్రాంగ్ వాయిస్ని జనాల్లోకి తీసుకెళ్తుంది. అట్లాంటి నవనీత్ కౌర్ కూడా ఈ క్రికెట్ని, ఈ క్రికెట్ ఆడిన అమ్మాయిలను చాలా వరకు ప్రోత్సహించింది, చాలా మేలు జరిగింది. ఇది భారతదేశం తలెత్తుకోదగ్గ విషయమని ఆమె మాట్లాడుకొచ్చింది. ఇట్లాంటివి కూడా మున్ముందు అమ్మాయిలకు ప్రోత్సాహకంగా ఉండాలి, మనం కూడా కల్పించాలి. ప్రతి ఆడపిల్ల ఒక యువశక్తి లాగానే యువతని ఏ విధంగానైతే ఎంకరేజ్ చేస్తారో ఆడపిల్లలను కూడా యువశక్తుల్లాగా మనం ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే మన భారతదేశం ప్రపంచ దేశాలకు ధీటుగా పోటీగా అభివృద్ధి రంగంలో దూసుకుపోతుందనేది మనందరం గుర్తుపెట్టుకోవాలి.